సమాజం పట్ల మా సామాజిక బాధ్యతల భాగంగా మేము స్వామి నేత్రాలయం స్కిన్ కేర్ సెంటర్ తరపున డాక్టర్ ఎన్ పెద్దస్వామి, శ్రీమతి ఎన్ సుభద్రాదేవి చారిటబుల్ సొసైటీని ప్రారంభించాం. శ్రీ సత్యసాయి సేవా సమితి సహాయంతో మేము ప్రతి నెల ఇరవై నుంచి ముప్పై ఉచిత కంటి శుక్లాల శస్త్రచికిత్సలు చేస్తున్నాం. మధుమేహం మరియు దానివల్ల కలిగే అంధత్వం పెరుగుతున్న దృష్ట్యా మేము ఈ సంవత్సరం ఉచిత డయాబెటిక్ రెటినోపతి అవగాహన మరియు స్క్రీనింగ్ శిబిరాలు ప్రారంభించాం. డాక్టర్ ఉదయశంకర్ మార్గదర్శకత్వంలో మరియు సహాయంతో మేము ఎర్రకుంట్ల, ఉడ్మాల్పురం, పన్యం మరియు రేవనూరులో ఈ శిబిరాలు నిర్వహించాం. గత నెలలో మేము గెలివి వెంకటేశ్వర విద్యాలయం మరియు శ్రీ శారదా విద్యాపీఠంలో పాఠశాల విద్యార్థులకు ఉచిత స్క్రీనింగ్ నిర్వహించాం. ఈ రోజు మేము ఉపాధ్యాయులకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఉచిత డయాబెటిక్ రెటినోపతి అవగాహన మరియు స్క్రీనింగ్, అలాగే ఉచిత చర్మ సంరక్షణ శిబిరాన్ని నిర్వహించాం. సుమారు వంద మంది సభ్యులు, ఉపాధ్యాయులు మరియు వారి కుటుంబ సభ్యులు మా సేవలను ఉపయోగించుకున్నారు.
రెండు వేల ఏడు సంవత్సరంలో మేము మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం డాక్టర్ ఎన్ఆర్ పెద్దస్వామి శెట్టి మరియు సుభద్రాదేవి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సొసైటీ ద్వారా మేము రెండు వేల ఏడు నుంచి ప్రతి నెల శుక్లం ఆప ఇరవై నుంచి ముప్పై శుక్లం ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ మా సత్యసేవా సమితి వారి సహకారం ఎంతో తోడ్పడి మాకు ఈ ఎయిర్ ఈ శుక్లాల ఆపరేషన్లో మాకు తోడ్పాటునిచ్చినారు. ప్రస్తుతం షుగర్ వ్యాధి అనేది బాగా ప్రబలిస్తుంది. ప్రపంచంలో షుగర్ వ్యాధిగ్రస్తుల సంఖ్యలో భారతదేశం నెంబర్ వన్గా నిలుస్తుంది. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో షుగర్ వల్ల, యాక్చువల్గా షుగర్ అనేది మనకు చెదలు పట్టినట్టే అనమాట. నిదానంగా మన బాడీని దెబ్బతీస్తుంది. ముఖ్యంగా కంటి నరాలను దెబ్బతీసి అంధత్వం వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా మందికి తెలియదు. ఇది దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరం మేము అందరికీ, ఎస్పెషల్లీ విలేజెస్లో రైతులకు వాళ్ళకు అవగాహన కల్పించి, అదే సమయంలో వాళ్ళకి స్క్రీనింగ్ చేయాలనే ఉద్దేశంతో డయాబెటిక్ స్క్రీనింగ్ క్యాంప్ స్టార్ట్ చేసినాము. ఈ ఈ ఉద్దేశంతో మేము క్యాంప్ స్టార్ట్ చేయడానికి డాక్టర్ ఉదయశంకర్ గారు ఎంతో తోడ్పాటునిచ్చి గైడెన్స్ ఇస్తూ మాకు సహకారం అందిస్తున్నారు. మాకు వారి కృతజ్ఞతలు. ఆల్రెడీ మేము నాలుగు విలేజెస్ ఎర్రగుంట్ల, ఊడ్మాల్పురం, రేవనూరు, పాణ్యం గ్రామాల్లో ఈ శిబిరాలను ఏర్పాటు చేసి ఒక్కొక్క విలేజ్లో వంద మందిని స్క్రీనింగ్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా మన భావి భారత పౌరులను తీర్చిదిద్దే ఉపాధ్యాయులు వీరే మన భారతదేశం కీలకమైన కీలకులు ఉపాధ్యాయులు. వాళ్ళకు కూడా, వారికి వారి కుటుంబ సభ్యులకు ఈ స్క్రీనింగ్ క్యాంపు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్ ఏర్పాటు చేయడంలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వారు ఎంతో సహకరించి ఈ క్యాంప్ను ఏర్పాటు చేయడానికి సహకరించినందుకు వారికి కూడా మా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన ఉప- ఈ క్యాంపును ఉపయోగించుకుంటున్న ఉపాధ్యాయులు, వారి కుటుంబ సభ్యులకు మరియు ఇతరులకు మా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. ఈ సేవా కార్యక్రమాల్లో ఆ, చర్మ వ్యాధుల శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్లస్ పెరుగుతున్న పొల్యూషన్, స్ట్రెస్ వీటన్నిటిలో చర్మ వ్యాధులు కూడా చాలా ఎక్కువైతున్నాయి. అందుకని సమాజానికి సేవ చేసే ఉద్దేశంతో ప్రతి నెల చర్మ వ్యాధి శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తాము అని తెలుపటానికి సంతోషిస్తున్నాను.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.